R R B Group D రేపు ఎగ్జామ్ రాయబోయే వాళ్ళ కోసం అయితే స్పెషల్గా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఇంకా ముందు ఎగ్జామ్ ఎవరైతే రాయబోతున్నారో వాళ్ళకైతే ఖచ్చితంగా యూజ్ఫుల్ అవుతుంది. సో ఏంటిదంటే మనము ఆర్ఆర్బీ గ్రూప్ డిలో మెయిన్గా అంటే అందరూ చేయాల్సింది, అందరూ స్కోరు గెయిన్ చేసుకునే సబ్జెక్ట్ ఏంటిదంటే అది రీజనింగ్. మనకి ఈ ఆర్ఆర్బీలో ముప్పై క్వశ్చన్స్ వరకు అయితే రీజనింగ్లో ఉన్నాయి. సో కాబట్టి అందరూ ఏమనుకుంటారు, సో ఓకే మనము రీజనింగ్లో అయితే స్కోర్ చేయొచ్చు అనుకుంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఏదైతే మీకు ప్లస్ పాయింట్ అనుకుంటున్నారో అదే మీకు మైనస్ అవుతుంది. దానికి కారణం ఏంటి? సో మనం రీజనింగ్లో కొన్ని అంటే షార్ట్గా ఈజీగా తెలుసుకోవాలి అంటే ఈజీగా క్వశ్చన్స్ చేయాలంటే మనం ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత చేయాల్సినటువంటి ట్రిక్ ఏంటో కూడా చెప్తాను. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఫస్ట్ ఏంటంటే రీజనింగ్లో థర్టీ క్వశ్చన్స్ ఉంటాయి. సో ఈ థర్టీ క్వశ్చన్స్లో ఏంటంటే చాలామంది రీజనింగ్ ఈజీ అనుకుంటారు, సో రీజనింగ్ చేస్తారు. మన ఆల్రెడీ ఒక వీడియో చేసినాను. ఫస్ట్ నువ్వు జీకే కానీ జీఎస్ కానీ వన్ టైం క్వశ్చన్స్ ఒకసారి చదివి పెట్టాల్సినటువంటి చేసుకో. ఆ తర్వాత నీ ఫేవరెట్ సబ్జెక్టు నేను నేను చెప్పింది ఏంటంటే రీజనింగ్కి వెళ్ళండి అని చెప్పినాను. సో కొంతమందికి అర్థమెటిక్ ఇంట్రెస్ట్ ఉందనుకో అర్థమెటిక్ వెళ్ళొచ్చు, కానీ రీజనింగ్కి వెళ్ళిందనుకో రీజనింగ్లో ఎందుకంటే స్కోర్ గెయినింగ్ కాబట్టి. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ నువ్వు జీకే జీఎస్ చేసినావు, ఆ తర్వాత అర్థమెటిక్ చేసినావు, అర్థమెటిక్ చేసిన తర్వాత నువ్వు రీజనింగ్ చేసే టైంకి నీకు టైం సరిపోలేదు అనుకో లాస్ట్కి, సో నువ్వు ఫీల్ అయిపోతావు ఏంటంటే అరే నాకు రీజనింగ్ చాలా ఈజీ క్వశ్చన్స్ ఉన్నాయి దాన్ని మిస్ చేసుకున్నాను అని చెప్పేసి. సో అందుకే నువ్వు నెక్స్ట్ రీజనింగ్ చేసినావు అనుకో ఏంటంటే ఆ రీజనింగ్లో ఈజీగా క్వశ్చన్ అంటే ఫస్ట్ ఒకటికి చేస్తావు, రెండోసారి చేస్తావు, రెండోసారి రాకుండా వదిలిపెట్టమని కూడా చెప్పినాను. అంటే ఫస్ట్ ఒకసారి అటెంప్ట్ చేస్తావు ఆ క్వశ్చన్ని, రాలేదా సెకండ్ టైం చూస్తావు, రాలేదా దాన్ని వదిలిపెడతావు. సో కాబట్టి రీజన్లో గుర్తుపెట్టుకోండి, ఏవి చేయాలో తెలిసి ఉండాలి, ఏవి వదిలిపెట్టాలో తెలిసి ఉండాలి. వదిలిపెట్టాలంటే ఏంటంటే ఇప్పుడు సపోజ్ సిట్టింగ్ అరేంజ్మెంట్ గురించి ఆల్రెడీ నేను చెప్పినాను. సిట్టింగ్ అరేంజ్మెంట్ ఏంది, సో టైం తీసుకుంటుంది అనమాట. సిట్టింగ్ అరేంజ్మెంట్లో ఖచ్చితంగా మనము ఒక టేబుల్ వేయాల్సింది, ఒక ఆరుగురు ఒక బల్లకి ఎదురు ముఖం చేసి కూర్చున్నారు అని చెప్పేసి అనుకున్నాడు, అతను ఇతనికి ఆపోజిట్, ఇతను అతనికి ఆపోజిట్ అని చెప్పేసి ఒక డయాగ్రామ్ వేస్తావు, అది రాకుండా ఇంకొక డయాగ్రామ్ వేయాల్సి వస్తుంది. సో దానికి టైం తీసుకుంటుంది కాబట్టి దీన్ని లాస్ట్ చేసుకో అంతే. దానికి దీంతో పాటు ఇంకేమన్నా ఒకవేళ మనకి ఈ రిలేషన్షిప్ క్వశ్చన్స్ వచ్చినా కానీ టైం తీసుకుంటుంది కాబట్టి సో వాటిని లాస్ట్కి చేయడం మంచిది. సో కాబట్టి ఫస్ట్ వచ్చిన ఈజీ క్వశ్చన్స్ అయితే ముందు చేసుకో. సో ఈ కోణంలో ఈజీ క్వశ్చన్స్ చేసే కోణంలో ఫస్ట్ ఎవరైతే రీజనింగ్లో అంటే మీకు టైం ఉంటే, అందరు కాదు పర్ఫెక్ట్ ఉన్న వాళ్ళు ఓకే. సో నేనైతే ఎవరైతే యావరేజ్గా ఉన్నారో వాళ్ళకి చెప్తున్నాను, వెళ్ళిన తర్వాత మనము సిస్టమ్ ముందు కూర్చున్న తర్వాత మనకి ఎంతో కొంత టైం ఉంటుంది. ఆ టైంలో నువ్వేం చేసుకుంటావు అంటే నీకు ఒకవేళ ఈ ఆపోజిట్ లెటర్స్ వస్తే ఓకే, ఆపోజిట్ లెటర్స్ కానీ సో మనకి ఎందుకంటే ఈ రీజనింగ్లో ఎక్కువ థర్టీ క్వశ్చన్స్ ఉన్నాయి కదా, సో దీంట్లో మ్యాక్సిమం మనకి ఈ నెంబర్ అనాలిసిస్ నుంచి ఎక్కువ వస్తాయి అనమాట. నెంబర్ అనాలిసిస్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఆ నెంబర్ అనాలిసిస్లో నీకు ప్లస్గా అంటే ఎక్కువ టైం ఎక్కువ కాకుండా తొందర తొందర చేసుకోవాలంటే నీకు ఆపోజిట్ వర్డ్స్ వచ్చి ఉండాలి. సో దాంతోపాటు మనకి ఈ ఆల్ఫాబెట్స్కి యొక్క నెంబర్ తెలిసి ఉండాలి, ఓకేనా. సో అంటే ఏ ఎంత, జెడ్ ఎంత, ఎక్స్ ఎంత, వై ఎంత ఇట్లా అని చెప్పేసి దానికి ఏం చేసుకుంటే నువ్వు వెళ్ళిన తర్వాత నీకు ఓఎంఆర్ సీసీ ఇస్తాడు కాబట్టి అప్పుడు నువ్వు ఏబిసిడి అని చెప్పేసి ఇక్కడ ఎం వరకు రాసుకొని ఆ తర్వాత ఎన్ నుంచి సో నువ్వు అప్ టు అప్ టు ఈ ఎక్స్ వై జెడ్ వరకు రాసుకొని, సో అప్పుడు నువ్వు ఎందుకంటే టైం ఉంటుంది కాబట్టి టైం ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు నువ్వు నెంబర్ రాసుకో. సో నెంబర్ రాసుకుంటే ఏంటంటే నీకు ప్లస్ అయిపోతుంది అన్నమాట.
సో ఇలా రాసుకున్న తర్వాత ఇక్కడ ఆపోజిట్ వర్డ్స్ వచ్చేసినాయి. సో నీకు ఇక్కడ ఈ నెంబర్స్ కూడా వచ్చేసినాయి. సో నువ్వు క్వశ్చన్ చేసేటప్పుడు ఏంటంటే రీజనింగ్ చేసేటప్పుడు ఈ పేపర్ని ఇక్కడ పెట్టుకుంటూ ఇక్కడ పక్కకు నువ్వు ఒక లైన్ పెట్టుకొని చేసేటప్పుడు నువ్వు అంటే ఆ టెన్షన్లో ఏంటంటే ఎంత బాగా చదివిన వాళ్ళకు కూడా నెంబర్లు గుర్తుకురావు. ఒక్కొక్కసారి టీ నెంబర్ ఎంత కూడా గుర్తుకురాదు ఆ టెన్షన్లో. సో టీ అంటే ట్వంటీ అని కూడా గుర్తు రాకుండా ఉండే సిచ్యువేషన్ ఉంటుంది కాబట్టి టీకి ఆపోజిట్ జీ అని కూడా గుర్తు రాదు కాబట్టి సో నువ్వు ఇలా చేసుకోవడం వల్ల నీకు ప్లస్ పాయింట్ అయిపోతుంది. ఓకేనా? సో ఇది నీకు అంటే రీజనింగ్లో ఏ ఎగ్జామ్లో అయినా కానీ అంటే మనకి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఎగ్జామ్లో మనకి టైం ఉంటుంది కాబట్టి ఆ టైంలో ఉన్న టైంలో మనం ఇట్లా చేసుకోవడం వల్ల నీకు రీజనింగ్లో ఎవరికైతే కన్ఫ్యూజ్ అవుతారో, ఎవరికైతే ఆ టెన్షన్లో చేయలేకపోతుంటారో వాళ్ళకి ప్లస్ పాయింట్ అవుతుంది అనమాట. ఓకేనా? సో రీజనింగ్ గురించి ఎస్పెషల్లీ ఎందుకు చెప్తున్నానంటే రీజనింగ్ ఎవరైతే మా మంచి సబ్జెక్ట్ స్కోరింగ్ సబ్జెక్ట్ అనుకుంటారో అదే మిమ్మల్ని తింటేదని కూడా చెప్తున్నాను. ఓకేనా? సో రీజనింగ్ ఇది. ఇక అర్థమెటిక్లో మీకు ఏదన్నా ఫార్ములా నాకు ఇది అసలు గుర్తుండట్లేదు అంటే నువ్వు ఎగ్జామ్ ముందే కొంచెం మంది నేర్చుకుని వెళ్తారు కదా, సో ఈ ఫార్ములా నాకు గుర్తుండట్లేదు అనుకుంటే ఆ ఫార్ములా నువ్వు రాసుకోవడానికి ప్రయత్నం చేసుకో. అంటే ఓకే నేను ఎగ్జామ్లో ఒకవేళ ఈ క్వశ్చన్ ఒక్కొక్క క్వశ్చన్కి ఏంటంటే ఇప్పుడు సపోజ్ సింపుల్ ఇంట్రెస్ట్ ఫార్ములా ఎవరైతే నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఉంటారో వాళ్ళకి చెప్తున్నాను. సింపుల్ ఇంట్రెస్ట్ ఉంది, I is equals to P T R by hundred అని చెప్పేసి వాళ్ళకి కన్ఫ్యూజ్ అయిపోతుంది. సో అప్పుడు ఏంటంటే వాళ్ళు ఇక్కడ రాసుకున్నారనుకో, సో సింపుల్ ఇంట్రెస్ట్ క్వశ్చన్స్ రాగానే చేయడానికి. అంతేకాకుండా ఇది మనకి పడవలు ప్రవాహాలు ఉంటాయి చూడు, అందులో ఫార్ములాస్ చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు. X is equals to U plus V by two అని చెప్పేసి, so Y is equals to U minus అనే అవి కన్ఫ్యూజ్ అయిపోతారు కాబట్టి అప్ స్ట్రీమ్ డౌన్ స్ట్రీమ్ అని చెప్పేసి అలా రాసుకుంటారు. సో అంటే మనకున్న టైంలో ఖాళీగా కూర్చునే బదులు నీకు ఇది రాసుకొని పక్కకి ఏదైనా చిన్నగా నీకు నాకు డౌట్ కన్ఫ్యూజ్గా ఉంది, కన్ఫ్యూజ్ ఉంటాయి కాబట్టి నేను ముందు రాసుకుంటా అంటే రాసుకోవచ్చు. కానీ ఇదైతే మెయిన్గా యూజ్ చేసుకోండి, చాలా ప్లస్ పాయింట్ అయిపోతుంది మనకి. రీజనింగ్ క్వశ్చన్ చూసినాక వెంటనే పెట్టడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇది అర్థమెటిక్. సో ఇక జీకే జిఎస్లకు అయితే మనం ఏం రాసుకోవాల్సింది కూడా లేదు, ఆల్రెడీ ఫస్ట్ తెలిసింది పెట్టేస్తాం, లేకుంటే లేదు. సో ఎవరికైతే రేపు ఎగ్జామ్ ఉందో, ఫస్ట్ ఎగ్జామ్ ఉందో, ఎవరికి రేపు ట్వంటీ సెవెన్ కదా ఎగ్జామ్ ఉన్న వాళ్ళు కూల్గా ఉండండి, మంచిగా ప్రశాంతంగా ఉండండి. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏం లేదు, ఆల్రెడీ ఏమన్నా చదువుకునేవి ఉంటే దాన్ని రివిజన్ చేసుకోండి. అంతేగాని ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో ఈ టిప్స్, లాస్ట్ మూమెంట్లో ఈ క్వశ్చన్ చూసుకోండి ఖచ్చితంగా ఇదే క్వశ్చన్ వస్తుంది అని అన్నారనుకో, ఆ క్వశ్చన్ మీరు లాస్ట్ చూడడం వల్ల అవి లాస్ట్కి అయిపోతాయి, అంటే గుర్తు రాకుండా పోతాయి, కన్ఫ్యూజింగ్లో ఉంటాయి. కాబట్టి ఆ కన్ఫ్యూజన్ మీరు దూరం పెట్టాలి అంటే ఇప్పుడున్న టైంలో మీరు కొత్త కొత్త చదవడం కంటే మీ దగ్గరనే ఏమన్నా ఒక సబ్జెక్టు నువ్వు ఏదైనా కన్ఫ్యూజింగ్ ఉంది, ఓకే ఈ సబ్జెక్ట్ నాకు కొద్దిగా రివిజన్ చేసుకోవాలి అంటే అదొక సబ్జెక్ట్ పట్టుకోవడం బెటర్. అంతేగాని దాన్ని మళ్ళీ మళ్ళీ ఎక్కువ చదవద్దు, ఎందుకంటే వన్ వన్ క్రోర్ పైనే అప్లై చేసినట్టున్నారు. సో మనకి ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్కి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకొని మంచిగా అటెంప్ట్ చేయండి. ఎందుకంటే మీకు ఈ ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్ అనేటువంటి చాలా ఈజీ. సెంటర్లో S S C G D exam, R R B group D exam ఎక్కువ పోస్టులతో ఉన్న నెంబర్ ఆఫ్ పోస్టులు ఎక్కువ ఉన్న పోస్ట్ కాబట్టి దీనికి ఏంటంటే చాలామంది అప్లికేషన్ చేస్తారు. కొంచెం ఫోకస్ చేస్తే కొద్దిగా మనము నిదానంగా ఆలోచించి ఆన్సర్ చేసినాం అనుకో, ఒక సిబిటి ఎగ్జామ్ వెళ్ళిపోతే నువ్వు ఆ తర్వాత ఫిజికల్ ఎవరైతే ఉన్నారో ఫిజికల్గా ఫిట్గా ఉన్నారో అంటే ఎవరైతే ఈ రన్నింగ్ మనకి ఆ fifty K Gs twenty five K Gs bag వేసుకొని పరిగెత్తాలి కదా, సో దాంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే బయటికి వెళ్ళిపోతారు. సో కాబట్టి ఎందుకంటే స్కోర్ గురించి ఆలోచించుకోండి, స్కోర్ మంచి స్కోర్ వస్తేనే మీకు బెటర్. ఇప్పుడు చూడండి మీరు పాయింట్స్ మీద ఫస్ట్ ఫస్ట్ పాయింట్స్ మీద పెట్టుకుని ఉంటారు.
పాయింట్స్ మీద వచ్చిందనుకో సో చాలా బెటర్. అంతేగాని నీకు స్కోర్ ఒకవేళ తక్కువ వచ్చిన తర్వాత ఈ ట్రాక్ మీద వచ్చిందనుకో ట్రాక్ మీద కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. కావాలంటే ఎవరైతే డ్యూటీలు చేస్తున్నారో వాళ్ళని అడగండి, పట్టాలు ఎంబడి తిరగాలి, పట్టాలు ఎంబడి మోసుకోవాలి, ఏదో కూలి పనిలాగా అనిపిస్తుంది. సో కాబట్టి ఆర్ఆర్బీ గ్రూప్ డిలో కూడా నీకు మంచి ఉద్యోగం రావాలి అంటే కొద్దిగా ఎక్కువ స్కోర్ రావాలి. ఎక్కువ స్కోర్ రావాలి అంటే మనకి ఉన్న సబ్జెక్ట్ని మంచిగా మీరు రివిజన్ చేసుకొని మంచిగా ప్రజెంటేషన్ ఇవ్వండి. ఇప్పటివరకు ఇది ఏమైతే చదువుకున్నారో దాన్ని మాత్రమే ఉండని, కొత్తగా కొత్త సబ్జెక్ట్స్ జోలికి అయితే వెళ్ళకండి. రీజనింగ్ గురించి అయితే చెప్పినాను. రీజనింగ్లో మనకి హైయెస్ట్ స్కోర్ ముప్పై ఉంది కాబట్టి ముప్పైలో మీరు మ్యాక్సిమం ఒక ఇరవై ఐదు అన్న చేసేటట్టయితే ప్రయత్నించండి. ఇరవై ఐదు మంచి స్కోరే. కన్ఫ్యూజింగ్ ఉండకండి. ఏదైతే టైం తీసుకునే క్వశ్చన్స్ ఉంటాయో వాటిని దాన్ని వదిలిపెట్టండి. లైక్ సిట్టింగ్ అరేంజ్మెంట్ కావచ్చు, రిలేషన్స్ కావచ్చు, ఇంకేమైనా క్వశ్చన్స్ మీకు ఎక్కువ టైం తీసుకుంటుంది అని అనిపిస్తే దాన్ని లాస్ట్కి చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక జిఎస్ జీకే అయితే వన్ టైం చూసి పెట్టాల్సిన క్వశ్చన్స్ కాబట్టి వాటిని ఒకసారి చదవండి. జీకే జిఎస్లో కూడా ఒకసారి చదివి వెంటనే పెట్టకండి, ఒకటికి రెండు సార్లు చూడండి మంచిగా జాగ్రత్తగా. ఎందుకంటే మనం పొరపాట్ల కన్ఫ్యూజన్ చేస్తాము. ఆల్రెడీ నేను ఈ ట్రిక్ చెప్పినో లేదో ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒక ఆప్షన్లో ఏ బి సి డి అని ఇస్తాడు కదా, సో దీంట్లో మెయిన్గా మనం పెట్టాల్సిన ఆప్షన్ ఏంటంటే ఈ ఏ అనే ఆప్షన్ మనకి చాలా ట్రిక్కీగా అన్నమాట. ఎందుకంటే చాలామంది పొరపాటున ఈ ఏ ఆప్షన్ పెడతారు కాబట్టి మనకి ఏదైనా ఒక ఎగ్జామ్లో ఇది సైంటిఫిక్ అనాలిసిస్ ఏంటంటే ఏ ఏ డి ఈ రెండు తక్కువ ఛాన్స్ ఉంటుంది, బీసీలోనే ఎక్కువ ఆన్సర్ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది అన్నమాట. సో అంటే నేను ఏం చెప్తున్నా అంటే లాస్ట్ మూమెంట్లో ఏదైనా క్వశ్చన్ కన్ఫ్యూజింగ్ ఉంది, లేదు నాకు తక్కువ స్కోర్ వచ్చినాయి పెట్టాలన్నప్పుడు నేను చెప్తున్నాను, ఏ జోలికి వెళ్ళకండి, సో డి జోలికి వెళ్ళకండి, ఈ బీసీలోనే ఆన్సర్ మ్యాక్సిమం ఉండడానికి ఛాన్స్ ఉంది. సో కాబట్టి మీకు ఏది తెలియనప్పుడు ఈ బీసీలో పెట్టడానికే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఏ అనేటువంటిది అది చాలా ఫ్లోలో అందరూ ఏంటంటే ఫస్ట్ ఒక ఆన్సర్ వచ్చేస్తే అదే పెట్టేస్తాం, అది ఏలోనే ఉంటుంది. సో ఆ తర్వాత బీసీ అనేటువంటిది ఆన్సర్ పేపర్ తయారు చేసేవాడు బీసీలోనే ఆన్సర్ పెడతాడు, లాస్ట్ డీలో ఏదో ఒకటి పెట్టేస్తాడు. కాబట్టి మనకు ఆన్సర్ మ్యాక్సిమం బీసీలోనే ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇలాంటిది ఒకసారి ట్రిక్ యూజ్ చేసుకోండి కొన్ని కొన్ని. సో ఇలాంటి ట్రిక్స్ చాలా నేను చేద్దాం అనుకున్నాను వీడియో, కానీ రేపే ఎగ్జామ్ కదా, సరే చూద్దాము. డైలీ ఒక ఇలాంటి ట్రిక్స్ తెలుసుకుందాము. అంటే ఎవరికైతే స్కోర్ రాలేదో వాళ్ళకి మాత్రం చెప్తున్నాను, ఎవరైతే పర్ఫెక్ట్ ఉన్నారో వాళ్ళకి ఇలాంటి ఏం అవసరం లేదు. ఎందుకంటే నేను ఒకటి చెప్పినాను, ఒక ఎక్స్ట్రీమ్ వాల్యూస్ని రిమూవ్ చేయాలని చెప్పేసి. ఎక్స్ట్రీమ్ వాల్యూస్ అంటే ఏంటంటే ఇప్పుడు జీరో ఉంది, టెన్ ఉంది, ఫిఫ్టీన్ ఉంది, ఇక్కడ సెవెంటీ ఉంది అంటే దీంట్లో ఆన్సర్ ఏది ఉంది అంటే మనకి టెన్కి ఫిఫ్టీన్కి మధ్యలో ఆన్సర్ ఉండడానికి ఛాన్స్ ఉంటుందని చెప్పేసి నేను చెప్పినాను. అంటే ఎక్స్ట్రీమ్ వాల్యూస్ రిమూవ్ అన్నమాట. సో ఎలిమినేషన్ మెథడ్ అని చెప్పేసి కొన్ని నేర్చుకున్నాము. సో ఇప్పుడు ఏంటంటే ఆప్షన్ మెథడ్ ఇది. సో ఇంకా ఏమైనా ట్రిక్స్ కావాలంటే మళ్ళీ నెక్స్ట్ ఒక వీడియో తెలుసుకుందాం. సో ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, దాని గురించి మళ్ళీ ఒక వీడియో చేస్తాను. So thank you, thank you for watching. And రేపు ఎవరికైతే ఉందో వాళ్ళకి ఆల్ the very best.